ఓబద్యా గ్రంథం ఎదోము గురించి మరొక చిన్న పాఠం. ఓబద్యా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం.
అత్యున్నతమైన
అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడు ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందకు పడద్రోయగలవాడెవడు అనుకునివాడా, నీ హృదయ గర్వము చేత నీవు మోసపోతివి అన్నాడు.
పర్వతముల మీద ఆసీనుడై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునివాడా, చేత నీవు మోసపోతివి.
ఎదోముకి ఏముందంట?
గర్వం
ఏం గర్వం
కిందకి పడగలడు, నన్ను
ఎందుకు వచ్చింది? నేను అత్యున్నతమైన కొండ మీద ఉన్నాను, నేను కొండల మధ్య నివసిస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒక పక్షి రెండు కొండల బీటల మధ్య ఉందనుకోండి, దానికి ఇంకే భయం ఉండదండి. రెండు కొండల మధ్యలోకి ఈ గెద్ద రాలేదు. రెండు కొండల మధ్యలో ఉంటే ఏది కూడా దాన్ని హాని చేసేది దూరలేదు అందులోకి. అంటే దానికి ఏముందంటే సురక్షితంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎదోము అనేవాడు, ఏశావు అనేవాడు ఏమనుకుంటున్నాడంటే, అత్యున్నతమైన కొండ మీద నేనున్నాను, నేను కొండల మధ్యలో ఉన్నాను, కాబట్టి నన్ను ఎవడో పడద్రోయలేడు, నా జోలికి ఎవడో రాలేడు అని చెప్పి ఏం చేస్తున్నాడంట? గర్విస్తున్నాడు, హృదయ గర్వం చేత. ప్రభు అంటున్నాడు, నేను అక్కడ నుండి నేను క్రిందికి పడద్రోయుదును అన్నాడు కదండి. అక్కడ నుండి పడేస్తాడంట. ఇప్పుడు జనానికి పైన ఉండొచ్చు కానీ దేవుని కంటే పైన లేడుగా. జనానికి పైన ఉన్నాడేమో కానీ దేవుని కంటే పైన లేడు. మరి పైన దేవుడు ఉన్నాడు అని మనం గుర్తించుకోవాలి కదండి. మనందరికంటే దేవుడు పైన ఉన్నాడు అని గుర్తించుకోవాలి. మనం జనం కంటే పైన ఉండొచ్చు, మన స్థితి పైన ఉండొచ్చు, మన పరిస్థితుల పైన ఉండొచ్చు, అందరికంటే మించి ఉండొచ్చు, కానీ వాటిని బట్టి మనం ఏం చేయకూడదు? గర్వించకూడదు. నా స్థితి ఇక్కడే అనుకోకూడదు. లోకంలో ఒక సామెత ఉంటుందండి, బండ్లు వాడలు అవుతాయంట, వాడలు బండ్లు అవుతాయంట. తారుమారు. బాబేల్ అంటే తారుమారు. దేవుడు ఏం చేయగలడు? క్షణంలో తారుమారు చేయగలడు. ధనవంతుడు భిక్షగాడు అయిపోగలడు, భిక్షగాడు ధనవంతుడు కాగలడు. ఎప్పుడూ కూడా మనకున్న స్థితిని బట్టి మనం ఏం చేయకూడదు? గర్వించకూడదు. గర్వం అనేది రాకూడదు. నీ సౌందర్యమును చూసి నీవు గర్వించితివి అన్నాడు యెహెజ్కేలు గ్రంథంలో. ఎవరు? సాతాను, లూసిఫర్. ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ప్రత్యేకంగా దేవుడు పెట్టాడు, ప్రత్యేకంగా కలుగు చేసుకున్నాడు, ప్రత్యేకంగా జ్ఞానం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఏ దూతకే లేనంత సౌందర్యాన్ని ఆ దూతకిస్తే తన సౌందర్యాన్ని చూసుకుని అదేం చేసింది? వాడు, అది అనకూడదు, వాడు గర్వించాడు అన్నమాట. గర్వించాడు. అక్కడ నుండి సైతం ఏం చేయబడ్డాడు? మూలకు త్రోయబడ్డావు అన్నాడు. మూలకు త్రోయబడ్డావు.
అయ్యో, రాజ్యాలను కదిలించిన వాడు ఇప్పుడు సామాన్యమైన వాడుగా అయిపోయాడే అని సామికి హేతు అయిపోయాడు అంటండి. సామికి హేతు అయిపోయాడు. నెబుకద్నెజరు తన రాజ్యాన్ని ఇలా చూసుకుంటూ ఇది నా ప్రభావ మహిమ అనుకున్నాడు అంటండి. నోట్లో మాట నోట్లోనే ఉంది. వెంటనే ఏమైపోయాడంటే ఈ నడుము వంగిపోయి ఈ చేతులు వెంటనే ఇలా నేలకు తాకినాయి. అంటే పశువులాగా అయిపోయాడు. ఇప్పుడు ఈ నాలుగు మనం రెండింటితో నడుస్తాం కదా, ఇప్పుడు వాడు నాలుగుతో నడుస్తున్నాడు. పశువు టైపులో అయిపోయాడు, మాట రావడం లేదు, అరుస్తున్నాడు. అప్పుడు ఏం చేస్తారు అందరూ? అతన్ని బయటికి తరిమేశారు. తరిమేస్తే అరణ్యంలో పోయి 7 సంవత్సరాలు గడ్డి మేశాడు. మంచుకు తడిశాడు, ఎండకి ఎండాడు, వర్షానికి తడిశాడు, ఎంట్రుకలు పక్షి ఏకలాగా అయిపోయాయి, గోళ్ళు పెరిగిపోయాయి. ఎలా ఉన్నాడంటే పశువుల్లో ఒక పశువులాగా అయిపోయాడు. ఎలుగుబంటో సింహమో వచ్చిందనుకోండి, ఇది కూడా పశువు అనుకుండేది, ఇది మన జాతిలో జాతి అనుకుండేది. 7 సంవత్సరాలు అయిన తర్వాత ఆ రాజుకి మానవ మనసు వచ్చి ఇది దేవుడు ఇస్తేనే కలుగుతుంది అని తెచ్చుకున్నాడు అని మనసులోని. అప్పటికప్పుడే తన హృదయ గర్వం విడిచాడు. అప్పుడు తన మానవ మనసు వచ్చి మరలా తిరిగి తన రాజ్యం తానికి ఇవ్వబడింది. ఒక అన్యుడు ఏం చెప్పాడో చూడండి, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 37వ వచనం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 37వ వచనం.
ఇలాగు నెబుకద్నెజరును నేను
ఎలాగూ నెబుకద్నెజరు అను నేను
పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గములు న్యాయములనే
ఆయన మార్గములు న్యాయము అన్నాడు.
ఉన్నవనియు గర్వంతో నటించు వారిని
గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తి గలవాడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు గణపరుచు నున్నాను అన్నాడు.
ఆయన
చూసారా, నెబుకద్నెజరు తన గర్వం ఏమైంది? ఇది నా రాజ్యం, నా ప్రభావం, నేను కష్టపడి కట్టుకున్నాను, నా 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 అనేది ఎప్పుడైతే వచ్చిందో, అబ్బాయి ఇది నీది కాదు, ఇది నాది అని దేవుడు ఏం చేశాడు? వెంటనే అణిచివేశాడు. మనం చాలాసార్లు పాడుకుంటాం కదా, ఇప్పుడు కూడా పాడాము ఆ పాట. ఇప్పుడు ఏం పాట పాడామండి? ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంత ఇదం కానయ్యా, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను. మూడో చరణం అండి. వినయము గల మనుషులను వర్ధెల్ల చేసెదవు, గర్విష్ఠుల గర్వముననచి గద్దె నుండి దించెదవు. వినయము గల మనుషులను వర్ధల్ల చేసెదావు, గర్విష్ఠుల గర్వమున నచి గద్దె నుండి దించెదావు అన్నాడు కదా. గర్వం మనిషి ఏం చేస్తాడట? గద్దెల నుండి దించుతాడు. ఓ ఎదోము, నేను కొండపైన ఉన్నాను అనుకుంటున్నావు, అక్కడ నుండి నేనేం చేస్తాను నిన్ను? ఓ లూసిఫరు, నీ సౌందర్యాన్ని చూసి నువ్వు గర్విస్తున్నావు, నీ అందమంతా ఏం చేస్తాను? తీసివేస్తాను. ప్రియులారా, ఏ విషయంలోనూ కూడా మనం అతిశయించడానికి మన దగ్గర ఏమీ లేదండి. పౌలు మహాబోధకుడు. పౌలు మాట్లాడితే ఫెలిక్సు అనే రాజు దడదడలాడిపోయాడు. మూడే మూడు మాటలు మాట్లాడాడండి. నీతిని గూర్చి, తీర్పును గూర్చి, రాబోయే ఉగ్రతను గూర్చి మూడు అంశాలు, మూడు మొక్కలు మాట్లాడాడు. మాట్లాడితే పౌలు గారు ఇంక జైల్లోకి వెళ్ళిపోను, రేపు వద్దాంలే అన్నాడు. పౌలు గారి పత్రికలు కొరగానివి అన్నాడు. చదివి అర్థం చేసుకుని చాలా కష్టమైనవి. పౌలు బలహీనుడే కానీ ప్రసంగాలు అద్భుతం అన్నాడు. పేతురు గారే మెచ్చుకున్నాడు. అలాంటి పౌలు అన్నాడు, అతిశయించుటకు నాకేమీ లేదు అన్నాడు. అతిశయించడానికి ఏమీ లేదు నాకు. మనం అతిశయించడానికి ఏమీ లేదు కదండి. దేనిని బట్టి నువ్వు అతిశయించినా అది నీకు శత్రువు అయిపోతుంది. దేనిని బట్టి అతిశయించినా అది నీకేమైపోద్ది? శత్రు. దేవుడు తారుమారు చేయగలడు. దీనుడు పైకి వెళ్ళిపోయాడు, గర్విష్టి కిందకు వచ్చేసాడు. ఎవరు దీనుడు? యేసుప్రభు. నేను దీనుడను సాత్వికుడను అన్నాడు. దీనుడు కదండి, దీన మనసు గలవాడు. ఎంత పైకి వెళ్ళిపోయాడంటే అన్ని నామముల కంటే పై నామము కలిగిన వాడు అన్నాడు. అమ్మయ్య, దీనత్వం నిన్ను హెచ్చిస్తుంది. దీనత్వం నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళిపోవాలో అక్కడికి తీసుకువెళ్తుంది. యోసేపు దీనుడిగా ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు. దానియేలు దీనుడిగా ఉన్నాడు కనుక ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండు. ఏ మనసు కలిగి ఉన్నాడు ఆయన? తన్ను తాను తగ్గించుకొనెను, రిక్తుడయ్యాడు, దాసుడయ్యాడు, సేవకుడయ్యాడు అనే మాటలు గమనిస్తాం. సాత్వికుడు అనే మాటలు గమనిస్తాం. ఎదోములో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి చెడ్డ లక్షణం ఏంటంటే గర్వించడం. గర్వించడం అది మనకి ఎంత మాత్రం కూడా తగదు. నాశనమునకు ముందు గర్వము నడుచును. నాశనమునకు ముందు నడుస్తుంది అంటండి ఇది.
నాశనం ఎప్పుడో జరుగుతుంది, అది నీకు కనబడదు. కానీ మొదట ఏమి నడుస్తుంది? గర్వం నడుస్తుంది. దేవుని పిల్లలంగా, క్రీస్తుని నమ్మిన వారుగా, ఒకవేళ మనలో అలాంటిది ఏదైనా కనిపిస్తే ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ విషయంలో నాకు గర్వం ఉంది. చిన్న పదం అండి, ఇంగ్లీష్లో చిన్న పదం ఉంటుంది, అది ఈగో, EGO అంతేనండి. అది 3 అక్షరాలు, చిన్న పదం. రాస్తే అంగుళం అంత ఉంటుంది, ఇంకా రాస్తే అంగులు అరంగుళమే ఉంటుంది. చిన్న పదం, కానీ అది సృష్టించే ఆ విధానం ఉంది, అది పనిచేసే విధానం ఉంది, ఎంత భయంకరమైందంటే ఈగో అనేది ఎవరిలో వచ్చినా కానీ కదా, రాజ్యాలు రాజ్యాలే, సంఘాలు సంఘాలే, కుటుంబాలు కుటుంబాలే ఏమవుతాయి? ఇడిపోతాయి, నాశనం. ఈగో ఈగో అంటారు. మీరు రాసుకోండి ఏదన్నా EGO, EGO చిన్నది ఆ పదం రాసుకుని ఆ పదం మీద మీ ఫోటో పెట్టుకోండి. మీరు కానీ దాని మీద ఉన్నారనుకో, ఎవరి జీవితమైనా సరే ప్రమాదకరమే కదండి. ఒబీడియన్ అంటారు. ఒబీడియన్ అంటే తగ్గించడం, లోబడడం, విధేయత కదా. ప్రతి విషయంలో మనం అది కలిగి ఉందాం. ఎదోము ఉంటే మనల్ని ఏం చేసుకుందాం? తీసేసుకుందాం. ఎదోము సహోదరుని ద్వేషించేవాడు, అది ఉంటే.